అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దేవల బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియో ఏంటంటే శక్తివంతమైన varahi మంత్రం అయితే మీతో ఈరోజు షేర్ చేయబోతున్నానండి. ఈ మంత్రాన్ని కేవలం 9 సార్లు మీరు నిద్రించే ముందుగానే చెప్పుకున్నట్లయితే అమ్మవారు చిటికలో మీ కష్టాన్ని అయితే మాయం చేస్తారండి. అది ఎంత పెద్ద కష్టమైనా కానివ్వచ్చు ఫ్రెండ్స్, చాలా త్వరగా అయితే మీ కోరిక అనేది తీరిపోతుంది. లేదంటే మీ కష్టాలు, మీ సమస్యలు మీ నుంచి దూరంగా అయితే వెళ్ళిపోతాయి అన్నమాట. అంత శక్తివంతమైన varahi మంత్రం అయితే మీతో ఈరోజు షేర్ చేయబోతున్నానండి. ఎంతో మంది అండి varahi అమ్మవారి మంత్రాలు, varahi అమ్మవారి పూజలు చేసుకుని ఎంతో మందికి మంచి జరిగింది, అసలు ఇక జరగలేదు అన్న మాటకి చోటే లేదండి. నమ్మకంతో చేసినట్లయితే అంతా మంచిగా జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ మంత్రం కూడా చాలా శక్తివంతమైన మంత్రం అండి. అమ్మవారి పేరులో ఉన్న మంత్రమే ఇది. బీజాక్షరాలతో కూడిన మంత్రం అన్నమాట. చాలా శక్తివంతమైనది. కేవలం 9 సార్లేనండి, ఇంకేం అవసరం లేదు. ఇంకొంతమందికి డౌట్ అనేది ఉంటుందన్నమాట, పీరియడ్ సమయంలో చెప్పుకోవచ్చా చెప్పుకోకూడదా అని. చాలా వీలైనంత వరకు అయితే చెప్పుకోకూడదండి. కానీ కొంతమంది పీరియడ్ సమయంలో స్టమక్ పెయిన్ అనేది ఉంటుందన్నమాట. విపరీతంగా అసలు భరించలేనంత ఉంటుంది. అలాంటి సమయంలో మీరు చెప్పుకున్నా కానీ రిలీఫ్ అనేది ఉంటుందండి. అమ్మవారు అమ్మ అయ్యో అమ్మవారు చెప్పుకోవచ్చు చెప్పుకోకూడదు, అమ్మవారు మళ్ళీ కోప్పడతారేమో, అది ఏం లేదండి. మనం చెప్పలేం కదండి, కష్టం అనేది ఏ సమయంలోనైనా రావచ్చు. మీరు వీలైనంత వరకు చెప్పుకోకుండా ఉండడానికి ట్రై చేయండి. ఇక వేరే దారి లేదు, ఈ కష్టాల నుంచి మనం బయట పడలేము అని అనుకున్న సమయంలో మాత్రము ఇంకేం చేయలేం కాబట్టి పీరియడ్ సమయంలో అయినా చెప్పుకోవచ్చు. వీలైనంత వరకు అయితే చెప్పుకోకుండా ఉండడానికైతే ట్రై చేయండి అండి. ఇక మీరు రాత్రి ఇక అన్నం తినేసాము, కొంతమంది టిఫిన్ తినే అలవాటు ఉంటుంది, కొంతమందికి అన్నం తినే అలవాటు ఉంటుంది. ఏది ఉంటే అది తినేసి ఒక కింద మాత్రమే కూర్చోండి, లేదంటే చైర్లో కానీ కింద కూర్చోండి, వారు చైర్లో సోఫాలో కూర్చోండి. మంచం మీద మాత్రం అస్సలు కూర్చోవద్దు. అలా కూర్చొని అమ్మవారిని ఒక్కసారి మనసులో తలుచుకుని కేవలం 9 సార్లు ఈ బీజాక్షరాలతో కూడిన అమ్మవారి మంత్రాన్ని అయితే చెప్పుకొని చూడండి. తర్వాత అమ్మవారు జరిపించే మిరాకిల్ అనేది మీకే తెలుస్తుంది అనమాట. చాలా సింపుల్గా ఉండి రెండే రెండు పదాలు అన్నమాట. చాలా త్వరగా తీరిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలగడానికి కూడా మీకు ఈ మంత్రం అనేది ఎంతో బాగా యూజ్ అవుతుందండి. మరి ఆ మంత్రం నేను స్క్రీన్ పైన ఇస్తాను ఫ్రెండ్స్, ఒకసారి చెక్ చేయండి. ఆ మంత్రం ఏంటంటే శ్రీం మాత్రేయి శ్రీం మాత్రేయి శ్రీం మాత్రేయి. చూశారు కదండి, ఈ మంత్రాన్ని మనం నిద్రపోయే ముందు 9 సార్లు చెప్పుకున్నట్లయితే ఇక మీకు తిరిగే ఉండదండి. మీకు ఇంకా కావాలి, మేము నైటే కాదు పగలు కూడా చెప్పుకుంటాను అనుకుంటే ఇంకా మంచిది. మీరు ఏదైనా పని మీద బయటికి వెళ్ళేప్పుడు కూడా ఈ మంత్రాన్ని శ్రీ మాత్రేయి అని చెప్పుకుంటూ ఏదైనా పని స్టార్ట్ చేసినా కానీ చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది అన్నమాట. అమ్మవారిని నమ్మి మీరు ఏ పనైనా చేయండి, ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుంది, మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది అన్నమాట.
ఇక మరి చూశారు కదండి, ఈ మంత్రం మీ అందరికీ నచ్చింది. ఈ రాత్రి నుంచి మీ అందరూ పఠించాలని, అమ్మవారి అనుగ్రహం పొందాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇక కొత్త సంవత్సరంలో మీకు అంతా మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా నేను కూడా అమ్మవారిని అయితే కోరుకుంటూ ఈ వీడియోని అయితే క్లోజ్ చేస్తున్నాను. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొంతమంది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Jai varahi.